హరే కృష్ణ. ఉదంకుడు వ్యాస మహర్షి యొక్క నలుగురు శిష్యులలో పైలుడికి ఉదంకుడు శిష్యుడు. ఉదంకుడు తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన తర్వాత తన గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలని అనుకుంటాడు. దాన్ని గురువుగారి దగ్గర అభ్యర్థించగా గురువుగారు తనకు ఎలాంటి కోరిక లేదని చెప్తాడు. వెళ్ళి గురుపత్నిని అడగమని అంటాడు. ఉదంకుడు వెళ్ళి గురుపత్నిని అడగగా ఆమె ఆ రాజ్యంలోని పౌషుడు అనే రాజు యొక్క భార్య కుండలాలను తెచ్చి ఇవ్వమని కోరుతుంది. ఉదంకుడు అదే పని మీద వెళ్తుండగా దారి మధ్యలో ఒక పురుషుడు ఎద్దుపై ఉండి ఆ ఎద్దు యొక్క పేడను తినమంటాడు. ఉదంకుడు ఆ పేడను తిని పౌష్య రాజ్యానికి వెళ్తాడు. పౌష్య రాజ్యానికి వెళ్ళి పౌష్యుడిని తన భార్య యొక్క కుండలాలను అడగా వెళ్ళి ఆమెను అడిగి తీసుకోమని చెబుతాడు. ఉదంకుడు వెళ్ళి ఆమె యొక్క కుండలాలను తీసుకున్నప్పుడు ఆమె తక్షకుడి వల్ల నీకు అపాయం కలుగుతుంది, కుండలాలు జాగ్రత్త అని చెబుతుంది. సరే అని ఉదంకుడు ఆ కుండలాల్ని తీసుకొని వస్తూ దారి మధ్యలో సాయం సంధ్యా సమయంలో సంధ్యావందనం కోసం చెరువులో దిగి సంధ్యావందనం చేస్తున్నప్పుడు తక్షకుడు ఒక మానవ రూపాన్ని ధరించి ఆ కుండలాల్ని ఎత్తుకుపోతాడు. ఆ కుండలాల్ని ఎత్తుకు వెళ్తున్న తక్షకుడు వెంట ఉదంకుడు పరిగెడతాడు.
తక్షకుడితో పాటు ఉదంకుడు కూడా
నాగలోకానికి చేరుకుంటాడు. ఈ నాగలోకానికి చేరుకోవడానికి ఇంద్రుడు సహాయం చేస్తాడు. ఇంద్రుడి సహాయం ద్వారా ఆ నాగలోకం నుండి తక్షకుడి వద్ద నుండి తన కుండలాలను చేజిక్కించుకొని గురుపత్ని దగ్గరికి వచ్చి ఆమెకు గురుదక్షిణ సమర్పిస్తాడు. కుండలాలనైతే గురుదక్షిణగా సమర్పించాడు. కానీ తక్షకుడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఉదంకుడు మనసు తహతహలాడుతుంది. ఎలాగైనా తక్షకుడిపై పగ సాధించాలని ధ్యేయంతో జన్మేజయ మహారాజు వద్దకు వెళ్ళి తన తండ్రికి జరిగిన అన్యాయం గురించి, తక్షకుడి విషయం వల్ల పరీక్షిత్ మహారాజు ఎలా చనిపోయాడో అని ఆ వివరాన్నంతా చెప్పి జన్మేజయుడి చేత సర్పయాగాన్ని చేపిస్తాడు. తర్వాత ఆస్తికుడు అనే ఒక బ్రాహ్మణుని ద్వారా ఆ సర్పయాగం అనేది ఆగిపోతుంది. ఈ ఆస్తికుడు జరత్కారు యొక్క కుమారుడు.
ఉదంకుడికి మొదట ఎద్దు మీద కనిపించిన ఆ మహాపురుషుడెవరు? ఉదంకుడి చేత ఆ పేడను ఎందుకు తినిపించాడు? ఇంకా ఉదంకుడు ఇంద్రుడి సహాయంతో నాగలోకం నుండి ఎలా బయటపడ్డాడు? ఈ విషయాలన్నింటినీ ఒక ఫుల్ వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ.